హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న గేదెను మనం రీసెంట్గా తీసుకున్నామండి. దీని జతకి ఇంకో రెండు ఉండే అనమాట. మొత్తం 3 గేదెలు తీసుకున్నాం. 3 గేదెలు 1,18,000కి తీసుకున్నాం. 3 గేదెలు కూడా 2 పూటలు పాలు ఇస్తున్నాయి. ఒకదానికి దూడ ఉంది, రెండు ఆటలకి దూడలు లేవు. ఇప్పుడు మనం తీసుకున్న దానికి దూడ లేవు. ఈ మూడాటిలో నేను ఒకదాన్ని తీసుకున్నాను, మా కజిన్ బ్రదర్ రెండు ఆటలు తీసుకున్నాడు. మా కజిన్ బ్రదర్ అయితే మాల్ దగ్గర ఉంటాడండి, ఇబ్రహీంపట్నం దాటాక మాల్ దగ్గర ఉంటాడు అనమాట. వాళ్ళైతే 2 తీసుకున్నారు, నేను ఒకదాన్ని తీసుకున్నాను. 3కి 3 కూడా ఫస్ట్ లాక్టేషనే, 3 తొలిసూరివే అనమాట. ఇది ఈయన సుమారు 4 నెలలు ప్లస్ అవుతుంది. దీని దూడ చనిపోయింది. మనం జస్ట్ ముందర ఏదైనా దానాలా పెట్టిన వెంటనే పాలు చేపేస్తుంది, ఇస్తుంది అనమాట. చాలా బాగా అలవాటు చేశారు వాళ్ళైతే. దూడ లేకపోయినా ప్రాబ్లం అయితే ఏమీ లేదు. చూడొచ్చు మీరు దీని కండిషన్ అయితే. మీకు నేను మిగతా 3 కూడా చూపిస్తాను వీడియోలో. వీడియో కంటిన్యూ అయితే చూడండి, తర్వాత మీ ఒపీనియన్ కూడా చెప్తారు. కానీ ఇదైతే ఇది చూడండి, దీని కండిషన్ అయితే ఇలా ఉంది. ఆ తాడు మనకి టైట్ అయింది, మనం తాడు మార్చాం, మౌదాడు టైట్ ఉందన్నమాట. కండిషన్ అయితే నార్మలే ఉంది, యావరేజ్ కండిషన్ అయితే ఉంది. మీ మిగతా 3 కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈ 3 గేదెలు అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ సీరియల్గా ఉంటుంది. మనం తీసుకోకముందు వాళ్ళ ఫామ్లో వీడియోలు అనమాట ఈ క్లిప్పు. మేము బేరం మాట్లాడడానికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు క్లిప్పు. మధ్యదానికైతే దూడ ఉంది, ఆ చివరిదేమో ఇప్పుడు మనం తీసుకున్నాం. ఫస్ట్ మీరు వీడియోలో క్లిప్లో చూసారు కదా, మన ఫామ్కి వచ్చిన తర్వాత ఈ గేదె. ఇంకో ఫస్ట్ది కూడా దూడలేదు, మా కజిన్ బ్రదర్ తీసుకున్నాడు. వీళ్ళు కూడా యూట్యూబ్లలో వీడియోలు చూసి ఏదో దందా చేద్దాం అన్నట్టుగా ఈయన సిటీలో ఉంటారు. ఈయన ఏజ్డ్ పర్సనే. ఈయన మొత్తం 20 తొలిసూరు పడ్డాలు తీసుకున్నారు ఆయన. ఇవన్నీ వీళ్ళ దగ్గరే కట్టినాయి. ఒక బుల్లు తీసుకున్నారు, కొన్ని కట్టినాయి. ఇట్లా స్టోరీ చాలా పెద్ద స్టోరీ ఉంది, ఎప్పుడన్నా సందర్భం వచ్చినట్టు వీడియోలో చెప్తాను నేను. ఈ యూట్యూబ్లో వీడియోలు చూసి మనం మోసపోయాము, అనుకున్నంత విధంగా లేదు బయట అని చెప్పి అన్నారనమాట. ఈయన ఎర్రగడ్డలోనే ఎక్కడో తీసుకున్నట్టున్నారు పడ్డలో, పెంచారు సంవత్సరం సంవత్సరం పెంచిన తర్వాత ఇప్పుడు ఈయన తర్వాత కూడా వాళ్ళకి మెయింటెనెన్స్ అవ్వడం లేదు. వీళ్ళ దగ్గర ఆవులు కూడా ఉన్నాయి. ఆవులు కూడా 1,20,000 1,30,000 పెట్టి తెచ్చారు, కానీ అవి కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయని చెప్పి చెప్తున్నారనమాట. మిడిల్లో దాని దూడండి ఇది. ఇవైతే మనం తీసుకున్నాం. రేట్లు ఎలా పడ్డాయో మీరు కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్.